ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. దొరమామిడి పంచాయతీకి 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సర్పంచ్ తెల్లం రాముడు. జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్ పరిధిలోని బుట్టాయిగూడెం మండలం దొరమామిడి పంచాయతీలో 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించినట్లు సర్పంచ్ తెల్లం రాముడు తెలిపారు. పంచాయతీ పరిధిలో మంచినీటి కోసం జీడిపూడిలో 30,000 లీటర్లు, దొరమామిడి 90,000 వేల లీటర్లు, దుద్దుకూరులో 30,000 లీటర్లు, తెల్లవారిగూడెంలో 30,000 లీటర్లు, కొమరవరంలో 30,000 లీటర్లు జగన్ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హయాంలో ఈ గ్రాంట్లు వచ్చినట్లు సర్పంచ్ తెలిపారు. పంచాయతీ పరిధిలో 16 గ్రామాల్లో మంచినీటి వసతి లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. డ్రైనేజీలు పూడికలు ఎప్పటికప్పుడు తీయిస్తున్నట్లు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు, పంచాయతీ పరిధిలో దోమల మందులు పిచికారి చేస్తున్నట్లు తెలిపారు. పంచాయతీ సెక్రటరీ బొజ్జమ్మ సర్పంచ్తో కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని సర్పంచ్ తెలిపారు. పంచాయతీ పరిధిలో 2 సచివాలయం కలవు. సచివాలయ సిబ్బందితో కలిసి సమస్యలు పరిష్కరిస్తున్నట్లు సర్పంచ్ తెల్లం రాముడు తెలియజేశారు.
ఈ మండలం దొరమామిడి పంచాయతీ. నా పేరు తెల్లం రాముడు. ఈ పంచాయతీలో నేను అడుగుపెట్టి ఇప్పటికీ 3 సంవత్సరాలు జరిగింది. ఇంకా 2 సంవత్సరాలు నేను దీంట్లో ఈ పరిపాలనలో కొనసాగుతున్నాను. గతంలో వైఎస్ఆర్ పార్టీ మన బాలరాజు హయాంలో నా పంచాయతీకి దొరమామిడి గ్రామ 16 గ్రామాలు కూడా సుమారు ఇంచుమించు దగ్గరగా 3 కోట్ల రూపాయలు నా పంచాయతీకి నిధులు మంజూరైనాయి. దానికి సంబంధించి నా గ్రామం 16 గ్రామాలకి కూడా ప్రతి గ్రామం కూడా ప్రతి గ్రామానికి ఎవరు కూడా ఎటువంటి మాకు వేయలేదని ఇబ్బంది పడకుండా ప్రతి గ్రామం కూడా న్యాయం చేశాం. ఎందుకంటే ప్రతి గ్రామానికి కూడా ఈ 16 గ్రామాల్లో ప్రతి ఊరికి రోడ్డు వేసుకుంటా అన్ని గ్రామాలని మేము అన్ని గ్రామాలకి అందరికీ అన్ని ప్రజలకి సమన్వయంగా ఈ రోడ్లు వేసాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కొరత లేకుండా అందరికీ సమన్వయం పనిచేసాం. ఈ దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు వచ్చినాయి, మీరు ఏం చేశారు అని అడగొచ్చు మీరు. కానీ రోడ్లు వేసిన తర్వాత రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం. మాకు చిన్న జీడిపూడిలో ఎప్పటి నుంచో సుమారు 40 సంవత్సరాల నుండి అక్కడ వాటర్ ప్రాబ్లం. వెంటనే మన బాలరాజు గారిని అడగగానే ట్యాంకు మంజూరు చేశారు. ఆ ట్యాంకు మేము ఫస్ట్ ఎందుకంటే ఒక సర్పంచ్గా ఊరు నా ఊర్లోనే ముందు చేయాలని నేను స్వార్థంతో నేను ముందుగానే ఆ ట్యాంక్ పూర్తి చేయించాను. ఈ త్వరలోనే దాన్ని ఓపెన్ చేయబోతున్నాం. ఇంకా దుద్దుకూరులో కూడా ఒక ట్యాంకు కట్టించాం, అది కూడా పూర్తి అయిపోయింది, త్వరలోనే ఓపెన్ చేయబోతున్నాం. కొమరవరం ట్యాంక్ కట్టబోతున్నారు, పూర్తి అవ్వలేదు, జరుగుతుంది వర్కులు. తెల్లూరుగూడెం కూడా వాటర్ సారట్లేదని మళ్ళీ ట్యాంక్ పెట్టి అక్కడ కూడా వర్క్ జరుగుతుంది, పూర్తి అవుద్ది, 2-3 నెలల్లోనే అయిపోద్ది. అలాగే దొరమామిడి కూడా ఆల్రెడీ 3 ట్యాంకులు ఉన్నాయి. ఇంకా జనాభా ఎక్కువ ఉండటం వల్ల వాటరు సదుపాయం అందట్లేదని మళ్ళీ 90,000 లీటర్లు ట్యాంకు ఇక్కడ కూడా మంజూరు చేయించి దాన్ని కూడా కడుతున్నారు. అది కూడా త్వరలోనే పూర్తి అవుతుంది. ఇప్పుడు అయ్యి పనులు జరుగుతున్నాయి. ఈ తర్వాత దొరమామిడిలో గతంలో బస్ స్టాండ్ లేదు, అది కూడా ఎమ్మెల్యే గారి నిధుల్లోనే 5 లక్షల రూపాయలు నిధులు ఇచ్చారు. స్వయంగా నేనే ఆ బస్ స్టాండ్ కూడా కట్టాను. సుమారు 7-8 నెలలు అవుతుంది. కొంత అమౌంట్ ఇచ్చారు, కొంత అమౌంట్ ఇవ్వలేదు, అది కూడా గవర్నమెంట్ దగ్గర ఆగిపోయింది. ఇలాగా ఎన్నో జగన్ గారు పరిపాలనలో ఉన్నప్పుడు ఎన్నో మంచి పనులు చేసాం మేము. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఊరంతా పరిశుభ్రత, ఆరోగ్యం ఉండాలంటే మన ప్రజలు ఆరోగ్యం ఉండాలంటే ఊరంతా పరిశుభ్రంగా ఉండాలా. అదే తోటి మేము ఇక్కడ పనిచేస్తూ మన జనాల్ని ఆరోగ్యం కాపాడుతూ పారిశుద్ధ్యం బ్లీచింగ్ గ్రామాల అమ్మట బ్లీచింగ్ కూడా కొట్టుకుంటా అందరినీ ఆరోగ్యంగా ఉండాలా, నా ప్రజలు మంచిగా ఉండాలనే ఆలోచనతో మేము ఈ యొక్క అన్ని గ్రామాల్లోని చూస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు మోటార్ పోయినా వెంటనే రిపేర్ చేయించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము కల్పిస్తున్నాం. ఇప్పుడు రాబోయే మళ్ళీ గవర్నమెంట్ మారింది, అది కూడా మంచిగా ప్రజలకి అందుబాటులో అన్ని రకాలుగా సహాయపడతారని వాళ్ళతోటి మేము కూడా సోదరభావంగా ప్రతిపక్షంగా లేకుండా అన్నదమ్ములు కలిసి మేము ఈ 2 సంవత్సరాలు ఉంటాం. 2 సంవత్సరాలు కూడా మేము వాళ్ళతోటి మంచిగా ఉండి మా గ్రామాల్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటే మేము ఇక్కడ ఈరోజు ఈ పంచాయతీ సర్పంచ్గా ఈ కుర్చీలో కూర్చున్నాం. కనుక నా ప్రజలకి ఏమేమి అవసరాలంటే ముఖ్యంగా తాగడానికి మంచినీళ్ళు, నడవటానికి రోడ్డు, ఉండటానికి ఇల్లు, ఊరంతా పరిశుభ్రత కావాల్సింది. ఇదే నేను ఆ ప్రజలకి నేను కూడా అదే అందిస్తున్నాను. అదే ఆసక్తితో పనిచేస్తూ నా ప్రజలను అందరూ కాపాడుతూ ఎదరికి తీసుకెళ్తున్నానని ఈ అవకాశం ఇచ్చినందుకు నా గ్రామ ప్రజలకి ఎంతో మమ్మల్ని మంచిగా చూస్తాడు, మంచి పరిపాలన చేస్తాడు, మంచి సర్పంచ్ అని వాళ్ళు మమ్మల్ని ఎన్నుకున్నందుకు వాళ్ళకి నేను మంచి మిత్రుడుగా, మంచి అన్నదమ్ములుగా సోదర భావంతో కష్టాల్లో నష్టాల్లో వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళతోటి మేము ఈ యొక్క పంచాయతీలో పనులు చేసుకుంటూ వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఆటంకాలు వచ్చినా సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ వాళ్ళు కూడా గ్రామ పెద్దలు సలహాలు సూచనలు తీసుకుంటూ అందరూ ఐకమత్యంగా ఎటువంటి గొడవలు లేకుండా, పార్టీ ఫీలింగ్ లేకుండా, కుల మత భేదం లేకుండా అందరూ అన్నదమ్ములుగా ఉందాం.